Telangana లో లోకల్ బాడీ ఎలక్షన్స్ రేపటి నుంచి మొదలు కాబోతున్నాయి. ఈ క్రమంలో మనందరం తెలుసుకోవాల్సిన అంశాలేంటి, మనందరికీ అవగాహన రావాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. వాటి గురించి మీ అందరితో చర్చించడానికి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. Hi friends, welcome back to Anoohya Vedhika. T G local body elections Telangana స్టేట్లో రేపు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి ఫస్ట్ ఫేజ్ ఆఫ్ పోలింగ్ రేపు జరగబోతుంది. సో ఈ క్రమంలో డెమోక్రసీలో elections are the most important part. ఈ ఇంపార్టెంట్ పార్ట్లో కొన్ని మిస్టేక్స్ జరుగుతున్నాయి. ఆ మిస్టేక్స్ నుంచి మనం ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి, వీటన్నిటి గురించి తెలుసుకుందాం. First and foremost thing, elections are the heart of democracy, which means మన బాడీలో హార్ట్ ఎంత ఇంపార్టెంటో డెమోక్రసీకి ఎలక్షన్స్ are అంత ఇంపార్టెంట్. సో మనందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి అబ్రహాం లింకన్ చెప్పిన definition of the people, for the people, by the people, which means ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల చే ఎన్నుకోబడిన వాళ్ళు అని అర్థం. ఆ ప్రాసెస్ నీట్గా జరిగితే ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రూగా జరుగుతుందా? బట్ ఇండియాలో యాజ్ ఆఫ్ now అట్లాంటి సిచ్యువేషన్ కనిపించడం లేదు. ఈ చేంజెస్ అనేవి విలేజెస్ నుంచి రావాలి. మనందరికీ తెలుసు, per vote ten thousand five థౌజండ్కి మనం వెళ్ళినప్పుడు ఒక ఓటుని టెన్ థౌజండ్కో ఫైవ్ థౌజండ్కో మనం తీసుకొని వాళ్ళకి vote వేసినప్పుడు అది ట్రూ డెమోక్రసీ కానే కాదు. అప్పుడు అబ్రహాం లింకన్ చెప్పిన డెఫినేషన్కైనా అంబేద్కర్ ఆశించిన దానికైనా మీనింగ్ రాదు. మనం నిజమైన ప్రజాస్వామిక పరిరక్షణ రక్షకులమైతే కాదు. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, India is a largest democratic nation అని. అంటే భారతదేశం ప్రజాస్వామికవాదులతో ఉన్న దేశం అని. మరి ఇది ఓట్ని ఫైవ్ థౌజండ్కో టెన్ థౌజండ్కో అమ్ముకుంటే ప్రజాస్వామ్యం ఎలా అవుతుంది? కాదు. సో కాబట్టి మనం కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయి. అవేంటి చూద్దాం వెరీ క్లియర్గా. పాయింట్ నెంబర్ వన్, మనం తీసుకోవాల్సిన దాంట్లో పాయింట్ నెంబర్ వన్ క్వశ్చనింగ్. డెమోక్రసీలో క్వశ్చనింగ్ అన్నది ఫండమెంటల్ పార్ట్. అంటే మనం ఎవరినైనా సరే టాప్ టు బాటమ్ అందరినీ క్వశ్చన్ చేసే right as a common man మనందరికీ ఉంది.
ఒక క్యాండిడేట్ మన దగ్గర క్యాంపెయిన్కి వచ్చి మాకు vote వేయండి అని అడిగినప్పుడు what we are saying is, వాళ్ళు చాలా చెప్తారు క్యాస్ట్ అని, రిలీజియన్ అని. రిలీజియన్ కూడా వాడుతున్నారులేండి ఈ మధ్య. సో క్యాస్ట్, రిలీజియన్ ఇట్లాంటివన్నీ ఫ్యాక్టర్స్ చెప్తూ ఉంటారు. బట్ మనం అడగాల్సింది యాజ్ ఎ కామన్ పీపుల్, ఈ ఫైవ్ ఇయర్స్లో మీరు ఏం చేయగలరు, మీరు ఏం డెవలప్ చేయగలరు? లేదా ఒకవేళ రూలింగ్లో ఉన్న వాళ్ళే వస్తే ప్రీవియస్లీ మీరు ఈ ఫైవ్ ఇయర్స్ మీకు టర్మ్ ఛాన్స్ ఇచ్చాం, మీరు ఏం చేశారు, ఇట్లాంటి క్వశ్చన్స్ అడగాలి తప్ప వాళ్ళు వచ్చి పలానా రిలీజనో పలానా క్యాస్టో మెన్షన్ చేసినప్పుడు మనం vote వేయాల్సిన అవసరమే లేదు. Point number two, very important point, మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది money. Vote for democracy not for money అనే స్లోగన్ మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఎవరన్నా వచ్చి money ఇస్తున్నారు అని అంటే అది వాళ్ళ తప్పో కాదు, మన తప్పు కూడా కొంత ఉంటుంది. ఇచ్చేవాళ్ళు ఎట్లానో ఇస్తారు, తీసుకోవాలి. బట్ ఎవరైతే మంచిగా చేయగలరో వాళ్ళకి మాత్రమే మనం vote వే వేయాలి. మన vote అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, మన ఫ్యూచర్ డిసైడింగ్ ఫ్యాక్టర్. సో ఎవరికి వేస్తున్నాం ఏంటని డిసైడ్ చేసుకుని వేయాలి. Number three, avoid the likker. లిక్కర్ని మనం ఏ రోజైతే అవాయిడ్ చేస్తామో మన ఆరోగ్యానికి మంచిది, అదేవిధంగా ప్రజాస్వామ్య ఆరోగ్యానికి కూడా అది మంచిది. అటు మన ఆరోగ్యాన్ని మనం సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాం, ఇటువైపు ప్రజాస్వామ్యాన్ని కూడా సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. ఈ మూడు పాయింట్స్ మనం ఎలక్షన్స్లో ఓటు వేసే ముందు గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చనింగ్ అన్నది ఎప్పుడు ఉండాలి. money ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకి అస్సలే ఓటేయకూడదు. పోనీ అందరూ దొంగలే, ఇంకెవరికి ఓటేయాలంటారా? శుభ్రంగా నోటా ఉందండి, నోటాకేద్దాం. ఎవరికి ఎవరు నచ్చరు కాబట్టి మనం నోటాకేసినా ఎటువంటి ఇబ్బంది ఉండేటువంటి ఆస్కారం లేదు. మీ అందరికీ నోటా గురించి ఐడియా ఉంది. సో ఎన్ని ఫండమెంటల్ బేసిక్ పాయింట్స్ ఫాలో అయిన రోజు మాత్రమే మనం డెమోక్రసీని రియల్గా సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. India is a democratic country, దీన్ని మనం కాపాడుకుందాం. రెస్పాన్సిబిలిటీ అందరిపైన ఉంది, యూత్ అండ్ ఎల్డర్స్ అందరిపైన రెస్పాన్సిబిలిటీ ఉంది. ఆ రెస్పాన్సిబిలిటీని చేస్తూ ఈ డెమోక్రసీని సేవ్ చేద్దాం. ఇది.
For more exciting videos, please do like, share, subscribe Anoohya Vedhika. Follow us on Instagram and Facebook. Thank you for your support.